మీవేనా? ఏం ఏం రేట్ చెప్తారా?
ఇరవై ఎనిమిది చెప్పినా.
జత జత ఇరవై ఎనిమిది వేల. అన్నీనా? ఇవన్నీనా? Twenty five thousand, twenty eight thousand జోడి. ఎట్లా చెప్పిన పెద్ద జత?
ఓ జత పద్దెనిమిది వేలతో చెప్తుంది.
జత ఏం రేట్ చెప్ತೀరా? పద్దెనిమిది వేల? పద్దెనిమిది వేలు జత హోటల్లో. జత
జత పదహైదు వేలు చెప్తాను.
పదహైదు వేలు జత.
కావాలంటే ఎవరికైనా పద్నాలుగు వేలకి ఇస్తాం.
లాస్ట్ పద్నాలుగు వేలకి ఇచ్చేస్తారు. ఓకే.
ఫోటో తీసుకుంటే కొద్దిగా
వీడియో తీసుకునే దానికిలే. ఎంత చెప్పినావు?
పద్నాలుగున్నర చెప్పి.
జత జత పద్నాలుగున్నర. ఎట్లా చెప్పినారు నా జత ఇవి?
పదహారు వేల ఐదు వందలతో చెప్పినా.
పదహారు వేల ఐదు వందలు.
ఐదు వందలు.
పదహారు వేల ఐదు వందలు జత పొటేలు. జత ఏం రేట్ చెప్పినారా? జత ఏం రేట్ చెప్పినారా?
గోవా
అలా ఏం రేట్ చెప్తున్నా జత? పదహైదు వేల రెండు వందలు. పదహైదు వేల రెండు వందలు. ఎంత? తల పదహారా? తల పదహారు వేలు. పదహారు వేలు తల. ఒక్కొక్కటి. నా జత జత ఏం చెప్తివా?
ముప్పై వేలు చెప్పినాను అవి.
ముప్పై వేలు చెప్పినావా? జత ముప్పై వేలు. ఎంత చెప్పినా పెద్ద జత? జత ఏం రేట్ చెప్తివే?
పదహారు వేల ఆరు వందలు చెప్పానా?
పదహారు వేల ఆరు వందలు. పదహారు వేల ఆరు వందలు. ఏం చెప్పినారు జత? జత ఏం రేట్ చెప్తున్నా?
పద్నాలుగు వేలతో చెప్పినానా?
పద్నాలుగు వేలు జత, పద్నాలుగు వేలు హోటల్లో. ఏం చెప్పినారా జత? ఎంత ఎట్లా చెప్పినారు?
ఇవా జత పదహైదు వేలు ఇన్నూరు చెప్తాను.
పదహైదు వేల ఇన్నూరు చెప్పినారా? పదహైదు వేల రెండు వందలు. ఎట్లా చెప్తున్నా జత?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేల. హోటళ్ళు చూద్దాము ఏం రేటు ఉన్నాయో. ఏం రేటు చెప్తున్నా? అబ్బా ఈడ ఉన్నారా? ఎట్లా?
పదహైదు వేలతో.
పదహైదు వేలతో జత, పదహైదు వేలు.
జత పన్నెండున్నరతో జత పదహైదు నర పదహైదు వేల ఐదు వందలు, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి.
పదహైదున్నర చెప్పిన నర్ర
జత
ఇవన్నీ ఏమైనా
ఎట్లా చెప్పినారా? పెద్ద జత ఏం రేట్ చెప్తారు? పెద్ద జత జత పదమూడున్నర, పదమూడున్నర జత. ఎట్లా చెప్పినావు జత? ఎట్లా చెప్తివే?
జత పదహైదు వేలు ఇన్నూరుతో చెప్పినాను.
పదహైదు వేల రెండు వందలు. పెద్ద మంది ఇది, అడుగుదాము ఏం రేటు ఉందో. ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్తున్నా జత?
అడ్వాన్సా?
జత ఏం రేటు చెప్తివా?
ఇవి ఆరు వేలు చెప్తున్నాం.
పదహారు వేలు. ఒక పదహైదు కేజీలు ఎట్లా పడతాయా? పదహైదు కేజీలు పడుతుందా?
పదమూడు పద్నాలుగే వస్తాయి.
పదమూడు పద్నాలుగు కేజీలు పడుతుంది. పదహైదు వేలు జత, పదహైదు వేలు. ఎన్ని ఉంటాయి?
ఇవేనా ఉన్నాయి.
ఎనభై. ఒకే మంద ఎనభై. ఎట్లా చెప్తున్నా జత? జత
పదహారున్నర.
పదహారున్నర జత. ఒక్కటే సైజు అన్నీ. అంటే పది పన్నెండు పదమూడు కేజీలు పడతాయా? పదహారున్నర జత.
ఇరవై మూడు చెప్పినాము.
ఇరవై మూడు.
ఇరవై మూడు ఆడ ఇవ్వు.
అంతేలే, నువ్వు చెప్పిన మీ రైతుల రేట్ అదే. అంతే అంతే, అడిగిన దానికి అడిగే వాళ్ళకి బట్టి ఉంటుంది. ఎట్లా చెప్పినారు జత?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర జత. ఎట్లా చెప్తున్నా జత? బాగుండవా?
సార్
బాగుండవా? ఎట్లా చెప్పినారు?
ఇవా పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర చెప్పినావా? పద్దెనిమిదిన్నర జత. జత పదహైదు వేలు.
పదహైదు వేలు.
పొటెన్లు పదహైదు వేలు జత. చెప్పినారు జత. అన్నా ఏం రేట్ చెప్తున్నా? ఆయన కూడానా? ఏం రేట్ చెప్పినారా? పద్దెనిమిది వేల ఆరు వందలు జత. ఎంత చెప్పినారబ్బా జత? జత ఏం రేట్ చెప్పినారా?
ఆయన
ఎంత చెప్తివా జత? ఏం రేట్ చెప్తివా?
పదహైదు వేలు చెప్తానన్నా.
పదహైదు తక్కువ చెప్పినావా? తక్కువ చెప్పినావు. అక్కడంతా పద్దెనిమిది పదిహేడు అట్లా చెప్పినారు. కరెక్టే చెప్పినావు. ఎంత చెప్పినారన్నా జత?
ఏనా?
బాగున్నావా?
బాగుంది. ఏం ఈ సంత కూడా వస్తుంది?
ఏ వచ్చేసా?
అయ్యా, ఎప్పుడు కాని రాలేదు మాకు.
లేదు, వస్తాను, మామూలుగా వచ్చేదే. అంటే కంటిన్యూగా రాను, ఒక వారం తప్పి ఒక వారం వస్తా.
అదే నిన్న వారం కనపడలే.
లే రాలే.
పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర లాస్ట్.
లాస్ట్ పదహైదున్నర కానీ వీళ్ళని
పదహైదున్నరకనే వదిలేసేదాన్ని ఉన్నావు కదా. డౌన్ ఉంది రేట్ కదా.
డౌన్ ఉంది.
ఎంత చెప్పినారు జత? ఎంత చెప్తిరే?
పదహారు వేలు చెప్పినానా?
పదహారు చెప్పినావా? పదహారు వేలు.
ముప్పై ఒకటి ఉండయినా? ముప్పై ఒకటి ఉండే జత వచ్చి పదహారు వేలతో చెప్పిన.
ముప్పై ఒకటి ఉన్నాయా? ఏ పదహారు చెప్పినావు, ఎంత ఇస్తావు లాస్ట్? ఎంతకు?
పద్నాలుగున్నరకు అయితే
పద్నాలుగున్నరకైతే వదిలేస్తావు. ఓకే, పద్నాలుగున్నరకైతే ఇచ్చేదానికి రెడీ. చెప్పినారు ప జత?
జత పదిహేడు వేలు.
పదిహేడు పదిహేడు వేలు జత. భారీ పొట్టెన్లు పదిహేడు వేలు జత.
యాభై అంత అయితే బిడతలే. ఎంచుకో యాభై,
యాడలేదు, ఎంచుకో.
ఎంచుకో యాభై ఎంచుకో. ఇద్దలే, ఎక్కడ పోదు, ఎంచుకో.
తోలేమా సైడ్ తోలే.
ఎంత చెప్పినారా జత?
ఇదా
ఎంచుకో యాభై రూపాయలు ఎంచుకోండి.
వాళ్ళు ఎంత చెప్పినారు? మీరు ఎంత కడింది?
ఆయప్ప పదిహేడున్నర చెప్పినాడు, మేము పదహైదున్నరకు అడుగుతున్నాము.
మీరు పదహైదున్నర. భారీ పొట్టేళ్ళు అడుగుదామా? ఎంత చెప్పినారు జత?
ఏ నేను
ఎవరు ఓనరు? ఏనా పెద్దయినా? ఎంత చెప్పినారు జత?
ఇరవై రెండు వేలు చెప్తున్నా.
ఇరవై రెండు వేలు.
యూట్యూబా?
అవునా?
యూట్యూబ్ ఛానలా యాదా?
Mana Kadiri News
అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాం.
ఈరోజు లైవ్ వస్తుందా?
బండి
లైవ్ వస్తుంది. మీరు నాలుగు గంటలకు లైవ్ చేసారు. Mana Kadiri News కొట్టండి, వచ్చేస్తుంది. ఎంత చెప్పింది?
కోతులు పట్టుకుంటానా చెప్పుకురా.
ఇరవై రెండు వేలు చెప్తున్నాం.
వాళ్ళకి ఎంత అడుగుతున్నారు?
అడగల ఇంకా ఎవరు.
ఇంకా ఎవరు అడగలేదా? మీ లాస్ట్ రేటు
లాస్ట్ రేట్ ఇరవై అట్లా ఇచ్చేస్తాం.
ఇరవై అయితే ఇచ్చారు. ఓకే.